హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఇక్కడ అది వచ్చేసి సండే రోజు. ఇక్కడ ఇంకా దోసపిండికి అయితే నానబెడుతున్నాను. ఒక గ్లాసు మినపగుళ్ళకి 2 గ్లాసులు బియ్యం అయితే వేసాను. ఇంక ఇందులో వచ్చేసి కొద్దిగా నేను మెంతులు అయితే వేసుకున్నానండి. అలాగే హాఫ్ గ్లాస్ అటుకులు అయితే వేసుకున్నాను. అటుకులు వేయటం వల్ల టేస్టీగాను ఉంటాయి, అలాగే దోశ కూడా బాగా అయితే వస్తుందండి. ఇంక నేనైతే ఎప్పుడు కూడా దోసపిండికి అయితే ఇలానే వేస్తానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవైతే ఇలా నానబెట్టి పక్కనైతే ఉంచుకున్నాను. ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయని చెప్పి అవి కూడా నానబెట్టి అయితే ఉంచానండి. డిప్సీ అయితే పడుకుంది. ఇంకా బట్టలన్నీ ఉతికేసుకున్నాక ఫ్రెష్ అయిపోయాను. ఇంకా మొన్న అయితే అన్ని రూములు సర్దుకున్నాను కదండి. ఇంకా దేవుడి రూమ్ అయితే ఒకటి మిగిలిపోయింది. ఇక్కడ ఇంక ఈ దేవుడి రూమ్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ముందు ఉన్న పువ్వులన్నీ తీసేసి శుభ్రంగా అయితే తుడిచేస్తున్నాను ఇక్కడ. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక్కడ ఇంక ఈ పువ్వులు వచ్చేసి బయటకు వెళ్ళినప్పుడు అయితే గోదావరి గట్టు ఉంటుంది కదండి, అక్కడైతే వేసేయాలి వాటర్లో. ఇక్కడ ఇంకొచ్చేసి సామానం కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ రోజు మండే కదా, ఇంకా ఆయన అయితే దీపారాధన అయితే చేసుకుంటారు. ఇంక నేను దేవుడి సామానం తోమడానికి వేరే స్క్రబ్బర్ అయితే పెట్టుకుంటానండి. ఇక్కడ ఇంకొచ్చేసి ఇది వరిపిండిలో విమ్ లిక్విడ్ వేసి అయితే తోముతాను. ఇప్పుడు ఇక్కడ అయితే తోమైతే చూపిస్తున్నానండి. తోమిన దానికి తోమని దానికి అయితే తేడా అయితే చూద్దురు కానీ. ఇంకా నేను ఎప్పుడు కూడా దేవుడి సామానం అయితే ఇలాగే క్లీన్ చేస్తానండి. ఇదిగోండి, ఏకత్రేమో తోమింది, ప్లేట్ ఏమో తోమంది, రెండిట్లకి తేడా. ఇంకా అక్కడ అదంతా అయిపోయాక ఇంకా కాసేపు డిప్సీ చేత అయితే ఆడిపించాను. ఇంక ఈ ఫ్రూట్స్ వచ్చేసి మొన్న డీమార్ట్లో తీసుకుందండి, వాటితో అయితే ఆడుతుంది. ఇంకా భోజనం అయితే చేసేసింది. ఇది వచ్చేసి 5:30 అవుతుందండి సండే రోజు. ఇంకా దోసపిండికి అయితే నానబెట్టాను కదా, ఇక్కడ ఇంకైతే మిక్సీ అయితే పట్టేస్తున్నాను. ఇంకా ఈ పిండి అంతా మిక్సీ పట్టేశాక ఇలా అయితే ఈ టప్పర్వేర్లో తీసేసుకున్నానండి. ఇంక ఈ టప్పర్వేర్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. మొన్న అయితే ఇంకోటి అత్తమ్మకైతే తీసుకున్నాను, ఊరైతే పట్టుకెళ్ళాలి. ఇంకా అమ్మకైతే ముందైతే ఒకటి ఉందండి, ఇంకా అమ్మకేమీ తీసుకోలేదు. ఇంక ఈ పిండి అయితే ఇలా స్టోర్ అయితే చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే సాల్ట్ అయితే కలుపుతానండి. ఇక్కడ ఇంకొచ్చేసి మిక్సీ ఆడేసుకున్నాక మిక్సీ అయితే వెంటనే అయితే తుడిచేసుకుంటాను, లేదంటే ఇంకా అది నెక్స్ట్ డేకి బిగిసిపోయి ఇంక అసలు వదలదండి. ముందైతే ఒక తడిగుడ్డతో పెట్టేసి అలానే నెక్స్ట్ పొడిగుడ్డతో అయితే తుడుచుకుని ఇలా అయితే క్లీన్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకుంటాను. ఇంక ఇది వచ్చేసి మండే రోజు మార్నింగు డిప్సీ చేత అయితే బ్రష్ అయితే చేయించేసాను. అలాగే ఇక్కడ ఎగ్ అయితే ఉడకబెట్టానండి. ఇంక ఇక్కడ వచ్చేసి రాత్రి నానబెట్టిన బాదం ఉంది కదా, తనకైతే ఒలిచేసి అయితే ఇచ్చేసాను. ఇక్కడ ఇంకా తింటూ టీవీ అయితే చూస్తుంది. ఇక్కడ ఇంక నేను వచ్చేసి టీ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా నాకు ఒక్కదానికి టీ, ఇంకా ఆయనకైతే సోమవారం కదా. ఇక్కడ ఇంకా డిప్సీ అయితే టీవీ చూస్తుందండి. డిప్సీ చూసి వాటిల్లో ఈ టెల్లీ టబ్బీస్ అయితే చాలా ఇష్టం. ఇంకోటేమో డోరేమాన్ ఒకటి చూస్తుంది, ఇంకోటేమో డోరా బుజ్జి చూస్తుందండి. ఈ మూడు అయితే ఎక్కువ చూస్తుంది. అప్పుడప్పుడు పెపా పిగ్ కూడా చూస్తుంది. ఇంక ఇక్కడైతే నా టీ రెడీ అయిపోయింది. ఇంక టీ అయితే తాగేసాను. ఇంకా ఆయన అయితే పూజ అయితే చేసుకుంటున్నారండి. ఇంక ఇక్కడ నేను దోశ పిండికి అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ఇదైతే రాత్రి ఆడుకున్న దోశ పిండి ఇంకా వేరే బౌల్లోకి అయితే తీసుకుని మా ముగ్గురికి సరిపోయేంత తీసుకున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసానండి. ఇంక ఈ పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇంక ఇది వచ్చేసి మాకు 3 డేస్ అయితే వస్తుంది పిండి. ఇంకా అలాగే ఒక పక్కన చిన్నోడికి స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టేసి స్నానం అయితే చేయించేసానండి. ఇంక ఇక్కడ వచ్చేసి బయటకైతే వెళ్దామని అయితే అనుకున్నాము. ఇంకా డిప్సీని బయటకైతే తీసుకువెళ్తాం కదా, అందుకని చెప్పి ఇంట్లో కొన్ని వేడి నీళ్ళు ఉన్నాయి, అవైతే బాటిల్ అయితే వేసి రెడీ చేసి అయితే బాటిల్ పక్కనైతే ఉంచాను. అవైతే పట్టుకు వెళ్ళాలండి బయటికి. ఇంకా వేడి నీళ్ళు అయితే అయిపోయినాయి అని చెప్పి మళ్ళీ వేడి నీళ్ళు అయితే పెడుతున్నాను గ్యాస్ మీద. ఇక్కడ ఇంకా టిన్నుతో అయితే తెచ్చుకుంటామండి. ఇంకా టిన్ అయితే ఓపెన్ చేసి ఇక్కడ వాటర్ అయితే పట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఆయన అయితే పూజ అయితే చేసేసుకున్నారండి. ఇంకా నేనైతే ఇంకా టిఫిన్ అయితే వేస్తున్నాను. ఇంకా దోశలు అయితే వేస్తూ ఉన్నాను, తింటూ ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి దోశ ఎప్పుడు కూడా వన్ సైడే కాల్చుకోవాలంట, రెండో సైడ్ కాలిస్తే టేస్ట్ అన్నది పోతుందంటండి. ఇంకా ఎప్పుడైనా సరే టిప్స్ నేను విని మీకైతే చెప్తున్నాను, అంతేగాని నా సొంత టిప్స్ అయితే ఏమీ కాదండి. ఇక్కడ ఇంకొచ్చేసి అత్తమ్మ పంపించిన చింతకాయ పచ్చడి వేసుకుని అయితే దోశలు అయితే తినేసాము. ఇంకా ఆయనకైతే టీ పెట్టించేసాను. ఇంకా రాత్రి అయితే కొన్ని పాలు అయితే ఉన్నాయండి, అవి అయితే ఇంకా పెరుగు అయితే తోడు పెట్టేశాను. ఇంకా మా పాలు వచ్చినప్పటికైతే ఇంకా 10:30 అయితే అవుతుంది. ఇంకా రాత్రి ఉన్నాయి కదా అని చెప్పి అయితే తోడు పెట్టేశాను. ఇంకా మండే రోజు ఇంక వీడియోలు ఏమీ తీయలేదండి. రైస్ అయితే వండేసుకుని కర్రీ కూడా అయితే బంగాళదుంప అయితే వండేసాను. ఇదండి వీడియో నచ్చితే like and subscribe. Bye bye.